నమస్కారం, ANDHRA NEWS BY DJ ఛానల్కు స్వాగతం. మహిళా సాధికారతకు ప్రాధాన్యతనిచ్చే దిశగా కారంచేడు మండల మహిళా సమైక్య కార్యాలయంలో సోమవారం జాతీయ ప్రచారం జెండర్ సమానత్వం కోసం అనే అవగాహన కార్యక్రమాన్ని మండల అధికారులు నిర్వహించారు. కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా మండల తహసీల్దార్ నాగరాజు, ఐసిడిఎస్ సూపర్వైజర్ హిమబిందు, ఏపీఎం మోహన్ రావు పాల్గొన్నారు. కార్యక్రమానిలో ఐసిడిఎస్ సూపర్వైజర్ హిమబిందు పాటు లాభాలిని బాల్య వివాహాలు సమాజ అభివృద్ధికి అడ్డంకులు అవుతాయని, వాటిని నిర్మూలించడం అందరి బాధ్యత అని పేర్కొన్నారు. చిన్నారుల విద్యను ప్రోత్సహించి ప్రతి అమ్మాయి సమాన అవకాశాలు పొందేలా సామాజిక మార్పు తీసుకురావాలని పిలుపునిచ్చారు. తహసీల్దార్ నాగరాజు పాటు సమాజంలో స్త్రీలు ఇంకా అనేక రంగాల్లో వెనుకబడ్డారని, దాన్ని మార్చడం కోసం మహిళలు స్వీయ విశ్వాసం పెంచుకుని చైతన్యవంతంగా ముందుకు సాగాలని సూచించారు. మండల ఏపీఎం మోహన్ రావు పాటు లాభాలిని ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని మహిళా సాధికారతకు బాటలు వేయాలని ఆయన తెలిపారు.